Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పోలవరంపై బాబు, అధికారులు పరుగుల మీద పరుగులు. chandrababu naidu గారు ఏదైతే ప్రమాణ స్వీకారం చేసి కొన్ని గంటల సమయం గడవక ముందే ఇప్పుడు అన్నిటి మీద సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వారికి ఏ ప్రాజెక్టు చేస్తే ఎంతమందికి ఏం లబ్ధి చేకూరుతుంది, వీటిల్లో హుటాహుటిన చేయవలసిన కార్యక్రమాలు ఏంటి, వీటన్నిటిని అంటే ప్రయారిటీ బేసిస్ లో ఏది ముందు చేయాలి, ఏది ఎక్కువ సమయం పడుతుంది, దేని వలన ప్రజలకు ఎంత లాభం చేకూరుతుంది, ఇవన్నీ కూడా ఆయన క్రొత్త ఏమి కాదు. సో దేని తర్వాత ఏం చేస్తే ఏది ముందు చేయాలి, ఏది వెనక చేయాలి అనే ప్రయారిటీ బేసిస్ లో ఆయన మొత్తం సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఉండటం. ఈ క్రమంలో పోలవరం ఎప్పటి నుంచో తెలుగు రాష్ట్ర ప్రజలకి అది ఒక కలగా మిగిలిపోయింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఏదైతే సాగునీరు రైతులకి, త్రాగునీరు చాలా ప్రాంతాలకి, రాయలసీమ వాసులకు మరీ ముఖ్యంగా. సో ఈ polavaram project కనుక పూర్తి చేయగలిగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా వరకు కూడా ఈ యొక్క నీటి సమస్యని తొలగిపోయే అవకాశం ఉంది. సో ఈ క్రమంలో గత ప్రభుత్వం ఏదైతే పోలవరాన్ని ఛాలెంజ్ చేసి పూర్తి చేస్తామని చెప్పేసి అన్నారో, కానీ దాన్ని ఏమాత్రం కూడా ముందుకు జరిపినలేకపోయారు. సో ఏదైతే గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు chandrababu naidu గారి పరిపాలనలో ఉన్న క్రమంలో డెబ్బై శాతం వరకు కూడా పూర్తి చేశామని చెప్పేసి అప్పట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పిన, ఇప్పుడు చెప్పినా అది శాతం పరంగా ఒకటి అటు ఒకటి రెండు శాతం అటు ఇటు అయ్యి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఆ పనులు అయితే జరిగినాయి అన్నమాట వాస్తవమే. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందో ఈ పోలవరానికి సంబంధించిన అంశం అంతా కూడా ప్రక్కన పెట్టేశారు. సో ఈ క్రమంలో అసలు ఏదైతే ప్రజలకు సంబంధించిన అంశాలు, ప్రజలకు ఉపయోగపడే అంశాలు, వీటన్నిటిని ప్రక్కకు తోసేసి ఏదైతే ప్రతిపక్షాలని టార్గెట్ చేయటం, లేదా వారిపైన వీరిపైన దాడులు, కేసులు, వీటిపైనే ఆ పరిపాలన అంతా కూడా కొనసాగిపోయింది అని చెప్పేసి గత ప్రభుత్వం పైన చాలా మంది అనేక రకాలుగా విమర్శలు చేశారు. సో ఇప్పుడు chandrababu naidu గారి పైన చాలా బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా గంప గుర్తుగా ఏకపక్షాన కూటమికి మద్దతు తెలిపారు, నూట అరవై స్థానాలతో గెలుపొందారు. సో ఆ గెలుపుకి ప్రధానమైన కారణం ఏంటి? ప్రజలకి నమ్మకం, ఖచ్చితంగా వీరైతే మంచి జరుగుతుంది అనే భావనలోకి వచ్చేసే ఏకపక్షంగా వాళ్ళకి ఓట్లేసి గెలిపించడం జరిగింది. సో ఇప్పుడు ఆ బాధ్యత మరింత పెరిగింది కదా, అటు పవన్ కళ్యాణ్ గారి పైన కానీ chandrababu naidu గారి పైన కానీ. సో ఆ బాధ్యతల్ని విస్మరించకుండా ఖచ్చితంగా నెరవేర్చాలి అనే ఉద్దేశం వీళ్ళల్లో అడుగడుగునా కనపడుతున్నట్టుగా ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఏదైతే నిన్న సెక్రటేరియట్ లో అడుగు పెట్టారో, అడుగు పెట్టినప్పటి నుంచి ఆయనే కాదు, ఆ మంత్రివర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక అర్ధరాత్రి అయినా సరే వాళ్ళు పని చేసుకుంటూనే పోతున్న సమీక్షా సమావేశాలు, ప్రధానంగా దేని పరిస్థితి, ఏ శాఖ పరిస్థితి ఎలా ఉంది, అప్పులు ఎంత తీసుకొచ్చారు, సో దీనికి ప్రత్యామ్నాయం ఇప్పుడు ఏం చేయాలి, డెవలప్ చేయాలంటే ఎట్లా చేయాలి అనేది సమావేశాలు నిర్వహిస్తున్నారు. సో వీటిలో chandrababu naidu గారు ప్రధానంగా పోలవరం పైన కూడా సమీక్ష నిర్వహించారు. సో త్వరలో, అతి త్వరలో ఆయన పోలవరం కూడా సందర్శించనున్నారు. సో సందర్శించి అసలు ఎంతవరకు వచ్చింది, ఏంటి, ఆ డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది, దాని పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఎన్ని కోట్ల నిధులు కావాలి, ఎంత హడావుడిగా చేయాలి, సో చేయాలి అంటే మరి కేంద్రం సపోర్ట్ ఎంత కావాలి, ఏంటి, ఇదంతా కూడా ఆ నిధుల సమీకరణ ఏంటి, ఎంత ఎన్ని వేల కోట్లు అయితే ఆ ప్రాజెక్ట్ మొత్తం పూర్తయిపోతా ఉంది, సో ఏ మేరకు ఫాస్ట్ ఫాస్ట్ గా చేపించాలి వర్క్, సో ఇదంతా కూడా అధికారులను ఇప్పుడు ఒకసారి పరిశీలించమని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ నెల పదిహేడవ తేదీ కానీ పద్దెనిమిదవ తేదీ కానీ chandrababu naidu గారు పోలవరం వెళ్లే అవకాశం ఉంది అట. సో ఒకవేళ ఆయన కనుక అక్కడికి వెళ్ళి ఇదంతా పరిశీలిస్తే ఖచ్చితంగా అది ప్రజలకి మంచి శుభసూచకంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఏదైతే సెక్రటేరియట్ లో అడుగుపెట్టిన కొన్ని గంటల వ్యవధిలోనే ఇలా పోలవరం పైన సమీక్షా సమావేశాలు నిర్వహించడం అది చాలా అవసరం కూడా. ఇప్పుడు ఉదాహరణకి మనం మాట్లాడుకోవాల్సి వస్తే విభజన హామీల సంగతి పక్కన పెట్టండి, ప్రధానంగా కోరుకున్నది ఏంటి, ఒకటి ప్రత్యేక హోదా, రెండు polavaram project. సో ప్రత్యేక హోదా పరిస్థితి అంటారా, అది అలా కనపడతా ఉంటది కానీ అందరం ద్రాక్ష కానీ దాన్ని ఉంచారు. ఎందుకంటే కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలు కూడా ఇక దాని గురించి మర్చిపోండి అని అని చెప్పేసి అన్నారు. ప్యాకేజీ అనేది మాత్రమే చెప్తున్నారు. కానీ పోలవరం అనేది ఒక ప్రాజెక్టు, ఆ ప్రాజెక్ట్ అనేది పూర్తి చేసుకోలేకపోతున్నామంటే ఇప్పటికీ రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు అయిపోయింది, మూడో ప్రభుత్వం కూడా ఏర్పాటైంది. సో ఈ తరుణంలో ఇప్పటికైనా సరే ఖచ్చితంగా పూర్తి చేసుకోలేకపోతే అది మన నాయకుల అసమర్థతగానే భావించవలసి ఉంటుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు chandrababu naidu గారు రెండోసారి అధికారం చేపట్టారు కాబట్టి ఇది విభజించబడిన ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఈ పోలవరం ఐదు సంవత్సరాలు కాదు ఇంకా త్వరగానే, మా అయితే ఓ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల లోపే పూర్తయిపోవడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా అధికారులను అప్రమత్తంగా ఉండమని, ఆ పనులకు సంబంధించిన వ్యవహారాలు చూసుకున్నాం, దానికి తగినట్టుగా కేంద్ర సహాయ సహకారాలతో ఆ నిధులు తీసుకొచ్చేసి వీలైనంత త్వరగా ఆ ప్రాజెక్టును కనుక పూర్తి చేయగలిగితే సో అది ఒక సక్సెస్ఫుల్ గవర్నమెంట్, ముందు ప్రజలు సక్సెస్ అయినట్లుగా భావించాలి. సో ఏదైతే chandrababu naidu గారి పైన ఒక భరోసాతో, ఒక నమ్మకంతో అధికారాన్ని అప్పచెప్పారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్న వారిలాగా chandrababu naidu గారు కూడా చరిత్రలో మిగిలిపోతారు. ఎందుకంటే చాలా అరుదైన ప్రాజెక్టులు ఇవి. సో ఆయా రాష్ట్రాలకి చాలా అరుదుగా వచ్చే ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టులు కనుక ఒక ఛాలెంజ్ తో కూడినవి, అదే విధంగా వాటిని పూర్తి చేయగలిగితే, సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఆ ప్రాజెక్టుని ఎవరు నిర్మించినా ఎవరు పూర్తి చేసినా, ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో దాన్ని పూర్తి చేయగలిగితే ఆయన పేరు చరిత్రలో నిలిచిపోయేది. కానీ ఆయన ఎక్కడ పూర్తి చేయలే. ఆ శాఖకు సంబంధించిన మంత్రులు అంటారా, సరే సరే ఫస్ట్ క్యాబినెట్ లో అనిల్ కుమార్ యాదవ్, సెకండ్ క్యాబినెట్ లోనే అంబటి రాంబాబు, ఇద్దరు ఇద్దరే, ఏ ఒక్కరు కూడా ఆ పోలవరానికి సంబంధించి అడుగు కాదు కదా అంగుళం కూడా ముందుకు తీసుకెళ్ళకపోయారు.
సో ఇప్పుడైనా సరే ఖచ్చితంగా ఇది పూర్తి చేసుకోగలిగితే అది కూటమికి మంచి పేరు తీసుకొస్తుంది. దాంతోపాటుగా ప్రజలందరూ కూడా హర్షిస్తారు. ఒకవేళ అలా కాకుండా గత ప్రభుత్వం లాగానే ఇదిగో ఇది చేస్తాం, పూర్తి చేస్తాం, అది ఇది అని అంటే మాత్రం ప్రజాగ్రహానికి ఎవరైనా సరే అతీతులు కాదు, ఖచ్చితంగా గురి కాబోతున్నారు. అది chandrababu naidu గారా, జగన్మోహన్ రెడ్డి గారా, పవన్ కళ్యాణ్ గారా, వీరు వారు అని కాదు, ఎవరైనా సరే ఖచ్చితంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ఆ ప్రకారంగా కనుక ప్రభుత్వం దూసుకెళ్ళిపోతే ఖచ్చితంగా ప్రజలు మరలా మద్దతు తెలిపే అవకాశం. సరే, అధికారాల అంశాలు పక్కన పెట్టేసేయండి. ముఖ్యంగా కావాల్సింది ఏంటి అంటే రాజకీయాలు ఇవన్నీ కాదు, ప్రజలకి కావాల్సినట్లుగా ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నిలబెట్టుకోవాలి. సో సంక్షేమ పథకాలు అవి కాదు ఇక్కడ హామీలు, ఇది ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ. ఒక పోలవరం అంటే రైతులందరికీ కూడా ఉపయోగపడేది. అదేవిధంగా చాలా మంది గ్రామస్తులకి ఇప్పటికీ త్రాగునీరు సదుపాయం లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. నేను మొన్న ఎన్నికల సమయానికి ముందు ఆ గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నప్పుడు కొన్ని ప్రాంతాల్లో, ప్రకాశం జిల్లా కావచ్చు, రాయలసీమలో కొన్ని ప్రాంతాలు కావచ్చు, నీటి కొరత, వాళ్ళకి త్రాగునీరు కూడా లభించట్ల. సో అటువంటి ప్రాంతాలకి ఖచ్చితంగా ఆ సమస్యలను తీర్చవలసిన బాధ్యత కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం పైన ఉన్నది. సో ఇప్పటికీ కూడా నీరు సరిగ్గా అంటే త్రాగునీరు దొరకట్లేదంటే ఇక రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోండి. సో ఇటువంటి పోలవరం లాంటి పెద్ద ప్రాజెక్ట్ని ఖచ్చితంగా సక్సెస్ఫుల్ గా పూర్తి చేయగలిగితే ప్రతి ఒక్కరి గొంతులోకి నీరు వెళ్తాయి, అలాగే ప్రతి ఒక్క మడిలోకి అంటే శాలల్లో కూడా ఆ నీళ్లు వెళ్ళి రైతులకి పంటనిస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. సో దానివల్ల ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా రైతు రైతు కనుక సంతోషంగా ఉంటే ప్రజలందరూ బాగున్నట్టే, రాష్ట్రం బాగుపడుతుంది. సో ఆ విధంగా ఆ దశగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడు వెళ్తుందని చెప్పేసి అనుకోవచ్చు. ప్రధానంగా chandrababu naidu గారు ఆ విషయంలో మాత్రం ఎక్కడ ఆ జాప్యం చేయకుండా ఆ ఐఏఎస్ అధికారులు కావచ్చు, వాళ్ళందరినీ కావచ్చు పరుగులు పెట్టిస్తా ఉన్నారు. ఇదే chandrababu naidu గారు అంటే ఆయనకు అది వీక్నెస్ గా చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలో తెలియదు, కానీ పదే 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 ఆయన అధికారులతో ఒత్తిడి, ఆ పని ఈ పని అది ఎంతవరకు వచ్చింది, ఇది ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి ఆయన రెస్ట్ తీసుకోరు, వేరే వాళ్ళు రెస్ట్ తీసుకునే అవకాశం కూడా ఇవ్వరు. సో అదే కొంతమందికి నచ్చదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనుకోండి, ఆయన ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఎన్నిసార్లు సెక్రటేరియట్కి వెళ్ళారు, ఎన్ని సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఆయన ఎప్పుడు చూసినా కానీ ప్రధానంగా తన ఇంటి దగ్గర నుంచే వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నట్లుగా ఆయన అక్కడ నుంచే ఏదైనా ఆదేశాలు జారీ చేయడం, అసలు ఆయన పెద్దగా మాట్లాడరు అనుకోండి, ఏదో ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారే చూసుకునేవాళ్ళు. కానీ chandrababu naidu గారు అలా కాదు, ప్రతి దాంట్లో కూడా, ప్రతి శాఖలో కూడా, ప్రతి అధికారితో కూడా మాట్లాడటం, ఏ విధంగా ఉంది, ఏంటి దాని స్టేటస్ ఏంటి, దాని అప్గ్రేడేషన్ ఎట్లా చేయాలి, దానిలో డెవలప్మెంట్ యాక్టివిటీ ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా ఆయన ఆలోచిస్తూ ఉంటారు. అదే chandrababu naidu గారు ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ అని చాలా మంది కూడా అంటా ఉంటారు. ఆయన అంటే ఇష్టపడిన వారు కూడా ఇదే మాట అంటా ఉంటారు. సో దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఇప్పుడు ప్రస్తుతం ఏర్పడిన ప్రభుత్వం. ఈ క్రమంలో ఆయన ఏదైతే హడావుడిగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారో ఇదంతా కూడా ప్రజలకు ఒక శుభదాయకం అని చెప్పేసి అయితే మాత్రం అనుకోవాల్సి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలవరంపై బాబు అధికారులు పరుగుల మీద పరుగులు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.